కరమాల జపం చేసే విధానం చూడండి. శ్రీమాత్రే నమః, మహాగణాధిపతి నమః. మనము ఈ కరములతోటి ఇలా వేళ్ళని లెక్కేసుకుంటూ ఈ మొత్తం ఇట్లాగా ఇలా వస్తుంది అనమాట. ఇలా అంటే ఏంటి, ఆఖరిలో ఇలా శంఖం ఆకారంలో వచ్చింది. ఈ శంఖం ఆకారంలో మంత్రజపం చేసినప్పుడు సాక్షాత్తు పరమాత్ముడికి చేరుతుంది. ఇలా నువ్వు మనసుతో చేసినా, తెలిసి చేసినా, తెలియక చేసినా ఈ మంత్రాన్ని ఇలాగా లెక్కేసుకుంటూ ఇలా ఇలా వెళుతూ ఇలానే చూడండి ఎలాగ వస్తుందో ఒకసారి చూద్దాం. శ్రీమాత్రే నమః అనే మంత్రాన్ని చెయ్యాలనుకున్నాము. ఒకసారి మీకు లెక్కేసి చెప్తాను. శ్రీమాత్రే నమః. ఓం గం గ్లం క్షిప్రగణపతయే నమః. గం గ్లం క్షిప్రగణపతయే నమః. గం గ్లం క్షిప్రగణపతయే నమః. గం గ్లం క్షిప్రగణపతయే నమః. ఇలాగా 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 ఇలాగా అనేస్తాం. ఏ నీళ్ళతోనే ఒక నెంబర్లు చెప్పడంతో ఇలాగా అనేస్తాం. అప్పుడు భగవంతుడికి నువ్వు అర్పించినట్లే. ఎలా చెయ్యాలి? గంగ్లం క్షిప్రగణపతి నమః, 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 గంగ్లం క్షిప్రగణపతి నమః. 21 అయిపోయినాయిగా. 108 అవ్వాలనుకో మళ్ళీ స్టార్ట్. ఇలా నమస్తే కరమాల జపం.